ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదటి కావ్యమేది? ఏది ఏది ఏది? రామాయణం. ప్రపంచంలోనే మొట్టమొదటి కవి ఎవరు? వాల్మీకి, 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 వాల్మీకి. గుర్తుపెట్టుకోండి. ఆ రామాయణం ఎవరిది? భారతీయులది. రాముల వారెవరు? మనవాడు. వాల్మీకి ఎవరు? మనమే. మనల్ని చూసే నేర్చుకుంటున్నారు అందరూ సాహిత్యమంతా. ఏది రాయాలన్నా, ఎలా పలకాలన్నా, ఏ కావ్యమైనా ప్రపంచంలో వాల్మీకిని అనుసరించి రాసిన వాళ్లే. పుణ్యమైన దివ్యమైనటువంటి ధర్మాన్ని పాటించాలి. ఏ దేశమైతే ధర్మాన్ని పాటించదో కొన్ని రోజుల తర్వాత ఆ దేశం సర్వనాశనమైపోతుంది. ఏ దేశమైతే ధర్మాన్ని పాటిస్తుందో తాత్కాలికంగా ఇబ్బందులు కలిగినా అదే జయం. ఈవేళ మనం చూస్తున్నటువంటి రాముల యొక్క కళ్యాణం మీకు ఉపయోగిస్తుంది బతికున్నప్పుడే. ఆ తర్వాత ఏం చేస్తుందో తెలుసునా? మీ మనం చేసినటువంటి పుణ్యం మన పిల్లలకు వస్తుంది. నమస్కారం చేసుకోండి, మన పిల్లలకు వస్తుంది. అంతటితో ఆగిందా? మన మనవడికి వస్తుంది. ఈవేళ మీ మనస్సులో ఒక్కసారి ఆలోచించండి. ఈవేళ మనం అందరం ఇక్కడ కూర్చున్నాము అంటే మీ ముత్తాత కారణం, మీ తాత కారణం, మీ నాన్న కారణం, మీ ఊళ్ళో భజనలు చేసేవాళ్ళు, దివ్యమైనటువంటి ఆనందంతో రామచంద్రమూర్తిని కీర్తించేటువంటి వారు. అలాంటి పుణ్యమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దివ్య కళ్యాణం, జగత్ కళ్యాణం, లోక కళ్యాణం ఆనంద పారవస్యంతో జరుగుతున్నది. రంగు రంగుల మారిన తరంబరాలు. సీతామాత ఎర్రని అరచేతులు, అసలే ఎర్రగా ఉంటాయి. ఎవరైతే అరచేతులు ఎర్రగా లేతగా మెత్తగా ఉంటాయో వాళ్ళ చేతి నిండా డబ్బులుంటాయి. ఆ దివ్యమైనటువంటి ఆ మెత్తని అరచేతులలో గోరింటాకు పెట్టుకుంది. ఇంకా గోరింటాకు పెట్టుకుంటే ఇంకా ఎర్రగా ఉంది. అసలే ఎరుపు, ఇంకా గోరింటాకు. రంగులు వేసుకోలేదు అమ్మ, గోరింటాకు పెట్టుకున్నది. ఆడవాళ్ళందరూ చిన్న పిల్లల చేత ఇంటిలో గుర్తుపెట్టుకోండి, చిన్నప్పుడు తాటాకుతో తాటాకుతో బొమ్మలు చేసుకొని పెళ్ళిళ్ళ ఆటలు ఆడుకుంటే మంచి మొగుడొస్తాడు, తొందరలో పెళ్ళిళ్ళు అవుతాయి. స్తోత్రం ఇది ఎక్కడుందంటే భాగవతంలో ఉంది. ఇంట్లో మీ పిల్లల చేత ఆడించండి, తాటాకుతోనే ఆడించాలి. తాటాకే పవిత్రం, తాటాకే కల్పవృక్షం, తాటాకుల మీదనే కావ్యాలు రాసింది, తాటాకులతోనే ఇల్లు కట్టుకునేది, తాటాకుల దూలాలే అన్నీ. ఒక తాటి చెట్టు ఉంటే అన్నీ ఉంటాయి, కొబ్బరి కూడా ఉంటుంది, బెల్లం కూడా ఉంటుంది, తాటి బెల్లం. పుణ్యమైనటువంటి ఆ తల్లి అరచేతులలో ఎర్రగా ఉంటే తెల్లని ముత్యాలు పట్టుకున్నది. తెల్లని ముత్యాలు, ఎర్రని అరచేతుల కాంతి తెల్లని ముత్యాల మీద పడి అవి ఎర్రగా మారి కమలములైనవి. కమలములా అనుకున్నారట, కమలాలు కాదవి. రాముని యొక్క దేహం మీద జలజల జలజల రాలుతుంటే నీలమేఘ శ్యాముడైనటువంటి రాముని యొక్క దేహకాంతి తెల్లని ముత్యాల మీద పడి అవి నల్లని రంగుగా మారి ఇంద్రనీల మణులా అయినాయి.